అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అభిమానులే కావచ్చు, అక్కడ జనసేన కార్యకర్తలు కావచ్చు, ఆ బోర్డ్స్ కొన్ని బోర్డ్స్ ఆయన ప- పవన్ కళ్యాణ్ గారి బోర్డ్స్ కానీ పెట్టి వెనకాల బండి పైన బండ్ల పైన పెట్టి అలా కూడా ప్రచారం చేసి అలా కూడా చేశారు.
చేస్తారు చేస్తారు.
సో ఆ ప్రభావం ఉండదంటారు మీరు ఇలా ఈ- మీరు చెప్పిన దాని ప్రకారం?
రాజకీయాల్లో ఈ వాతావరణాలు, ఊరేగింపులు, సైలెన్స్ సైలెన్స్ సైలెన్సర్ బండికి సైలెన్సర్ పీకితే తొడ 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 సౌండ్లు, ఇవేం పెద్ద వర్కౌట్ అవ్వండి.
ఉమ్, ఉమ్,
అతను మరి ఎందుకు ఓడిపోయాడు? వెస్ట్ గోదావరిలో ఓడిపోయాడు, బలమైన నియోజకవర్గం కోపలికి.
ఉమ్.
భీమవరం,
<laughs>
గాజువాక ఓడిపోయాడు,
ఉమ్,
ఒకే ఒక్కడు నెగ్గాడు రాజులు.
అవును.
కాబట్టి గతాన్ని చూసుకోవాలి అంచనా వేయడానికి.
ఉమ్.
పిఠాపురంలో ఇద్దరు ఎవరి దగ్గర ఆశ్చర్యపోక్కర్లా,
ఓకే, సో న్యూట్రల్గా ఉండొచ్చు, ఇప్పుడు ఎవరైనా గెలవచ్చు అనే అంటారు.
ఎవరైనా గెలవచ్చు.
అండ్ ఇప్పుడు జిల్లాల ప- వారీగా చూసుకున్నట్లయితే గతంలో రెండు వేల పద్నాలుగు చూసుకున్న రెండు వేల పంతొమ్మిదిలో చూసుకున్నట్లయితే పదమూడు జిల్లాలే సార్. ఇప్పుడు జిల్లాలు పెరిగాయి, ఈ ఎలక్షన్స్కి జిల్లాలు పెరిగాయి, ఇరవై ఐదు పెంచారు, ఇరవై ఐదు.
జిల్లాలు పెంచారు,
సో ఈ ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు అంటారు జిల్లాలు పెరగడం మూలాన?
ఏం లేదు, ఇదే నాయకత్వం, ఇదే పవరు, అదే ధనం, అదే ప్రజలు, అదే భూమి, అవే వనరులు.
ఏముండదు అంటారు? ఉమ్. ఉమ్. <laughs> సో జిల్లాలు పెరగడానికిను అసలు
ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలను ఏదో ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గం ఒక నియోజకవర్గం ఒక జిల్లా చేశారు.
ఉమ్.
చిన్న రాష్ట్రాలు విడిపోతున్నప్పుడు బాగా సిక్కిం లాగా ఎంత ఎందుకు ఉండం, సిక్కిం లాగా ఇరవై ఐదు జిల్లాలు చేసుకున్నారు.
ఉమ్.
పరిపాలనా సౌలభ్యం కోసం ఇరవై ఐదు జిల్లాలు.
ఉమ్.
మరి కాస్తంత రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంటుంది కదా, మరి రెవెన్యూ లోటు మనకి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అప్పటికప్పుడు.
ఉమ్. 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 ఉమ్.
అంచేత ఇరవై ఐదు జిల్లాలు పెంచడం ఏంది? జిల్లా హెడ్ క్వార్టర్స్ కలెక్టర్లు పెంచారు, జిల్లా కేంద్రాలు పెంచారు, ఎస్పీలు పెంచారు, ఎస్పీలు పెంచారు.
ఉమ్.
పరిపాలన పా మారింది.
ఉమ్.
ఇప్పుడు ఎంపీ గారు ఉన్నారంటే ఎస్పీ డైరెక్ట్గా ఆ జిల్లా సంబంధించి ఆయనే చూసుకుంటారు, కలెక్టర్గా అందుబాటులోకి వచ్చేసారు.
ఉమ్. ఉమ్.
పరిపాలన ప్రజల దగ్గరికి అన్నప్పుడు పరిపాలనా సౌలభ్యం కోసం చిన్న రాష్ట్రాలు ఎలాగో చిన్న జిల్లాలు కూడా మంచిదే, ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది, మంచిదే.
ఉమ్. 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 అండ్ పదమూడో తారీఖు రోజు, మే పదమూడు ఓట్ల రోజు మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు సో బ్యాలెట్ బ్యాలెట్ బాక్స్ పగలగొట్టడం, ఆ ఘటన గురించి అసలు ఏం జరిగింది, ఆ వాతావరణం మీకు తెలిసినంత వరకు? బయట వినిపిస్తున్నది ఒకటి కానీ లోపల వాస్తవం ఒకటి అనేది అనిపిస్తూ ఉంది.
వాస్తవం ఒకటి.
సో మీరు మీకు తెలిసిన వాస్తవం ఏంటి అసలు?
ఆయన ఎక్కడికి ఎందుకు రా వెళ్ళగలిగారు, ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? చూసుకోలే పెద్ద జనాలతో తూ తోసేసుకుని వెళ్ళిపోలేదు.
ఉమ్.
ఆయన నేను సమర్థించట్లేదండి, ఈవీఎం బదలు కొట్టడంలో ఆయన సమర్థించట్లేదు నేను.
ఉమ్.
ఆయన నేరమే చేశారు, నేరానికి తగ్గ శిక్ష ఉంటుంది, పడుతుంది.
ఉమ్.
ఆయన సంజాయిషీ ఇచ్చుకోవడం వేరు, సంజాయిషీ ఇచ్చుకుంటారు, ఎందుకు చేసావు పని అంటారు కదా.
ఉమ్. ఉమ్. అవును.
అసలు నువ్వు మాట్లాడడానికి వీలు లేదని ఎక్కడ భారతదేశంలో లేదు.
ఉమ్.
తప్పుడు చేస్తే నేరం ఎందుకు చేసావు అంటారు. ఆ నియోజకవర్గంలో ఓటర్లందరినీ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా భయభ్రాంతులు చేసి తరిమేశారు.
ఉమ్.
ముసలాళ్ళ లైన్లో నుంచున్నా, ఆడవాళ్ళ లైన్లో నుంచున్నా, అవిటి వాళ్ళ లైన్లో నుంచున్నా,
ఉమ్.
కుంటుకుంటూ వచ్చిన వాళ్ళని ముసలాన్ని తీసుకొచ్చారు వీళ్ళు.
హ్మ్.
అక్కడ హడావిడి చేసి వాళ్ళందరినీ కూడా తరిమేశారు.
హ్మ్.
ఈ విషయం ఈయనకి రామకృష్ణారెడ్డి గారు ఫోన్ చేసి చెప్పారు, ఏం చేశారు.
హ్మ్.
ఆయన వచ్చేసి అక్కడ రీపోలింగ్ అడిగినట్టున్నారు. ఆయన రిగ్గింగ్ అయింది.
హ్మ్. హ్మ్.
పోల్ రిగ్గింగ్ అంటే ఓట్లు వేసేయడం రిగ్గింగే, ఎవరిని లోపలికి వెళ్లకుండా ఆపేయడం రిగ్గింగే.
అవును. రిగ్గింగే. హ్మ్.
నువ్వు పోలింగ్ కేంద్రాన్ని స్వాధీనంలో తీసుకోవడం, ఎవరిని పోల్ చేయకుండా చేయడం ఒకటి ఒక నేరమే.
హ్మ్. అవును.
అందరూ వెళ్ళి గుద్దేసేసేసి ఒకచోట చూపిస్తుంటాడు, ఒకే క్యాండిడేట్ బూత్లో ఉంటాడు, వాడు ఏమో ఈ టీమ్ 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 నొక్కుతూ ఉంటాడు, అక్కడ ఇస్తూ ఉంటారు వీడి ఓటు, వాడు వేడు ఇక్కడ దాకా వస్తాడు, వీడు నొక్కుతాడు, నొక్కివాడు వేరు.
కొడతా ఉంటారు. అవును. హ్మ్. అవును.
ఇది రిగ్గింగ్. కాబట్టి ఇటువంటివి ఆంధ్రప్రదేశ్లో నూట అరవై ఐదు పైచీలకు జరిగాయని చెప్పుకున్నారు.
హ్మ్. హ్మ్.
వీటిలన్నింటి మీద కంప్లైంట్లు ఇచ్చామని చెప్పుకున్నారు, చెప్పారు.
హ్మ్.
నేను విన్నాను, నాకు చూడలేదు కంప్లైంట్.
హ్మ్.
కాబట్టి రీపోలింగ్ ఎక్కడ అవసరమో అక్కడ రీపోలింగ్కి రికమెండ్ చేయలేదు రిటర్నింగ్ ఆఫీసర్ కానీ ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎన్నికల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాగ్నిజెన్స్ ఆఫ్ అఫెన్స్ తీసుకోలేదు, పరిగణలోకి తీసుకోలేదు నేరాలు జరిగాయని.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు వీళ్ళంతా
పోనీ ఆ ఎన్నికలు పెట్టి డబ్బా పగలగొట్టిన దాని మీద ఏమన్నాడు ఆయన?
హ్మ్.
దీని మీద బోగట్ట అంటే డేటా డేటా అంతా టైట్ ఇంటాక్ట్ ఇంటాక్ట్ ఉంది, ఏం ఖరాబ్ అవ్వలేదు అన్నాడు.
హ్మ్. అవును. బయట బయట పరికరం మాత్రమే డ్యామేజ్ అయింది తప్ప ఓ హ్మ్.
డ్యామేజ్ అయింది,
లోపల క అలాగే ఉంది.
మ్యాటర్ ఏం అవ్వలేదు అని.
అవును.
మరి రీపోలింగ్ పెట్టలేదు కదా ఆయన, పెట్టాలి కదా, పెట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ జరిగిన వాస్తవాలు కాగ్నిజెన్స్లో తీసుకోలేదు, అక్కడ పెట్టాలి.
హ్మ్.
అంచేతే దానికి ఆ దాన్ని ఎన్నికల అధికారుల దృష్టిని, మీడియా దృష్టిని ఆకర్షించడానికి ఆయన డబ్బా బదులు కొట్టాడు.
హ్మ్. హ్మ్.
నిరసన తెలియజేయడం పద్ధతి.
అవును.
పోనీ డబ్బ అది నేరమే, దాన్ని శిక్షించద్దని నేను అంటలా, శిక్షించాలి అని కూడా అంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా అన్ని నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గంలో ఆయన ఎంటర్ అయ్యి డబ్బా పగలగొట్టడానికి కారణమైనటువంటి వాళ్ళు ఎవరు?
హ్మ్.
అక్కడ ఇంకేమన్నా కారణం పోనీ ఎవడి కారణమైనా ఆయన పగలగొట్టడం తప్పే, కారణం ఆయన ఊరేసండి అంటే ఊరేయమని కాదు, ఆయన శిక్షించండి అని చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
కానీ అంతకుముందు నేరం జరగలేదు ఆ స్టేషన్లో?
హ్మ్.
పొద్దున్న సాయంత్రానికి అసలు నేరమే జరగలేదా?
హ్మ్.
నూట అరవై ఐదు పోలింగ్ స్టేషన్లో నేరాలు జరిగాయని చెప్పి కంప్లైంట్లు ఇచ్చారు కదా.
పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. హ్మ్.
ఎలక్షన్ కమిషన్ చెప్పే వరకు ఎఫ్ఐఆర్ రాయలేదా?
హ్మ్.
మరి ఆయన ఏం చేస్తున్నాడు ఇక్కడ పోలింగ్ ఆఫీసర్? ఆయన కంప్లైంట్ ఇవ్వలేదు పెట్టుబద్దలైనందుకు.
హ్మ్.
పొద్దున్న సాయంత్రం జరిగిన అవకతవకల మీద ఏం లేదు.
హ్మ్.
అనేక అవకతవకలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో. అది రూలింగ్ పార్టీ వాళ్ళు చేశారా, ప్రతిపక్షం వాళ్ళు చేశారా, ఇంకెవరన్నా దుండగులు చేశారా, ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మకం లేని వాళ్ళు చేశారా?
హ్మ్. హ్మ్.
విచారణలో తేలుతుంది, దర్యాప్తులో తేలుతుంది.
హ్మ్.
దర్యాప్తుకు ముందే
కంప్లెయింట్ అయితే చేయాలి కదా!
చేయాలి కదా,
మరది ఇది జరగలేదు కదా!
జరగలేదు,
అలాంటప్పుడు ఇంక విచ విచారణ ఎక్కడ జరుగుతుంది?
జరగదుగా. కంప్లైంట్ ఉంటేనే విచారణ జరుగుతుంది.
హ్మ్.
ఏ రకంగా విచారణ చేస్తారు, దర్యాప్తు చేస్తారు?
హ్మ్.
ఆ ఒక్క సంఘటన కాదు, ఆంధ్రదేశంలో చాలా సంఘటనలు జరిగాయి.
హ్మ్.
బలం, కొట్లాటలు జరిగాయి, గొడవలు జరిగాయి,
హ్మ్.
మామూలు కాదు.
హ్మ్.
మైట్ అంటే మా బలం, మైట్ మైట్ మైట్కి మైట్కి మధ్యన యుద్ధం జరిగింది. రైట్ ఎస్టాబ్లిష్ సామాన్య ప్రజలు భయపెట్టారు.
హ్మ్.
భయాందోళనకు గురైతే ఓట్లు వేయరండి.
అవునండి.
అక్కడ కొట్టుకుంటున్నారు అన్నప్పుడు ఆడవాళ్ళు వెళ్ళరు.
హ్మ్.
మేలా ఇప్పుడు మళ్ళాంటి ఇళ్లలో పిల్లలు కూడా వెళ్ళలేము.
హ్మ్.
ఒరే అక్కడ కొట్టుకుంటున్నారు బాబు, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందంటే భయమే కదండి.
అంతే, డెఫినెట్గా భయమే. సో ఫైనల్గా సరే, మీరు చిలక జోష్యం అనుకోకుండా మీ అనాలిసిస్ ప్రకారం కూటమిలో బీజేపీకి ఇండివిజువల్గా ఎన్ని వస్తాయి?
చెప్
సో ఓవరాల్ కలిపితేనే వీళ్ళు కౌంట్ చేస్తాం, అది వేరే విషయం. సో టీడీపీకి ఎంత, జనసేనకి ఎంత, కూటమికి ఎంత ఓవరాల్గా చూస్తాం. అలాగే వైసీపీకి ఎంత వస్తాయి, ఎందుకంటే ఈయన ఒక్కరే కాబట్టి. సో ఈయనకి ఎంత వస్తాయి మీ అంచనా ప్రకారం?
రైట్, అది చెప్పే ముందు
ఉమ్.
ఎన్నికల వాతావరణంలో రాజకీయ పార్టీలకు ఉన్నటువంటి ప్రధానమైన ఆయుపట్లు బలం,
ఉమ్.
నెట్ నెట్వర్క్ లేదా పునాది, బేస్మెంట్, బేస్, General base.
ఉమ్.
తెలుగుదేశానికి బేస్ ఉంది, ఒక పర్మనెంట్ బేస్ ఉంది, ఎప్పటి నుంచో ఉంది, ఉంటుంది, అది ఎక్కడికి పోదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్ని పార్టీల్లోనూ వాళ్ళు ఓటు ఉంది, వాళ్ళు ఓటర్స్ అన్ని పార్టీల్లోనూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అక్కడ తెలుగుదేశాన్ని తిడితే మాత్రం మనం ఊరుకోరు.
ఉమ్.
సపోజ్ నేను వైసీపీ పార్టీ వాడిని, అక్కడ తెలుగుదేశం ఓడిపోతే చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు ఎక్కుతారు ఈ పార్టీకి అన్నీ అతన్ని డిఫెండ్ చేసే ఓటర్లు కొంతమంది ఆ పార్టీలో ఉంటారు, పార్టీలో ఉంటారు, సహజం అది.
ఉమ్. <laughs> ఉమ్. ఉమ్.